ట్రంప్ తన అసహనాన్ని మళ్లీ మళ్లీ వ్యక్తపరుస్తూనే ఉన్నాడు. బీజింగ్లో జరిగినటువంటి షాంఘై సహకార సదస్సులో భాగంగా పుతిన్, మోదీ, జిన్పింగ్ కలిసినటువంటి ఫోటోను ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమైనటువంటి ట్రూత్ సోషల్లో పోస్ట్ చేసి వ్యంగ్యంగా మాట్లాడాడు. వీరి బంధం చిరకాలం వర్ధిల్లాలంటూ వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా మరొక ముఖ్యమైనటువంటి మాట అన్నాడు. అదేంటంటే, మనం అంటే అమెరికా అని అర్థం. మనం భారత్ని, రష్యాను చీకటి దేశమైనటువంటి చైనాకు అప్పగించడం జరుగుతుంది అని. గురువారం ట్రంప్ తన అధికారిక నివాసంలో విందునిచ్చారు. ఈ విందులో భాగంగా గూగుల్, మైక్రోసాఫ్ట్, మేటా వీళ్ళందరికీ సంబంధించినటువంటి సీఈఓలంతా హాజరు కావడం జరిగింది. వీరందరూ ఒక టేబుల్ మీద కూర్చోవడం జరిగింది. ఆ సందర్భంగా ట్రంప్ తన మాటలను కూడా మళ్ళీ వ్యక్తపరిచాడు. ఏ విధంగానంటే, ఈ టేబుల్ మీద కూర్చున్నటువంటి హై ఐక్యూ ఉన్నటువంటి వాళ్ళం మనం మాత్రమే అంటూ మిగతా వాళ్ళని హేళన చేసినట్టుగా తను ప్రవర్తించడం జరిగింది. అదేవిధంగా సత్యనాదెళ్లను, ఈ సుందర్ పిచాయిని వీళ్ళిద్దరినీ కూడా అభినందనలతో ముంచెత్తడం జరిగింది. ఏది ఏమైనా ట్రంప్ తన మొండితనాన్ని మాత్రం వీడటం లేదు. భారత్పై సుంకాలు విధిస్తే భయపడతామని అనుకున్నాడు, కానీ భారత్ తన వైఖరిని మాత్రం సుస్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికి తల వంచేది లేదు, తగ్గేది లేదన్నట్టుగా మోదీ తన చాతుర్యాన్ని మాత్రం ప్రదర్శిస్తున్నట్టుగానే తెలుస్తుంది. దీనికి తోడు అసహనం తోడే ట్రంప్ తనకు నచ్చిన విధంగా తను నచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు అనేది మనం స్పష్టంగా వింటున్నాం.